ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ హెడ్డింగ్ చూస్తారు కదా, 22న ఇంటర్ ఫలితాలు. దీని గురించి ఆల్రెడీ నిన్న ఒక షార్ట్ వీడియో చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి దాదాపుగా 100K దాకా చూడడం జరిగింది, వ్యూ వచ్చింది. సో మీరు కూడా చూడకపోతే అందులో క్లియర్గా ఉంది, లేదనుకుంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అందులో జాయిన్ కాండి. ఇంకా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అందులో అందుతుంది. ఇక్కడ ఫస్ట్ హెడింగ్, 22న ఇంటర్ ఫలితాలు, ఫస్ట్ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ ఒకేసారి. ఈ నెల 22న ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలు రిలీజ్ కానున్నాయి. ఫస్ట్ ఇయర్తో పాటు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ను ఒకేసారి ప్రకటించనున్నారు. ఈ మేరకు శనివారం ఇంటర్ బోర్డులో జరిగిన సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉండడంతో ఫలితాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రిలీజ్ చేయనున్నారు. మంగళవారం ఇంటర్ బోర్డు ఆఫీసులో మధ్యాహ్నం 12 గంటలకు ఆయన ఫలితాలు విడుదల చేయనున్నట్టు ఇంటర్ బోర్డు అధికారులు తెలిపారు. మార్చి 5 నుంచి 25 వరకు రాష్ట్రంలో జరిగిన ఇంటర్ పరీక్షలకు 9,96,000 మంది అటెండ్ అయ్యారు. ఈ నెల రెండో వారంలో వాల్యుయేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. దీంతో ఫలితాలు ఇచ్చేందుకు ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ నెల 22వ తారీఖు, ఇవాళ డేట్ 20, ఎల్లుండి మనకు ఇంటర్ రిజల్ట్స్ వస్తాయి మధ్యాహ్నం 12 గంటలకి. 23తో ముగియనున్న RJC set. Telangana గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే టీజీఆర్జేసీ సెట్ దరఖాస్తు గడువు ఈ నెల 23తో ముగుస్తుందని సంస్థ కార్యదర్శి రమణ కుమార్ ప్రకటన చేసిరు. 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులు ఈ నెల 23 లోపు వెబ్సైట్ను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలన్నారు. మే 10న నిర్వహించే పరీక్షకు ఇప్పటి వరకు 60,000 మంది దరఖాస్తులు చేసుకున్నట్టు తెలిపారు. ఇంకేమైనా వివరాలు కావాలంటే 04024734899ను సంప్రదించాలి. ఇక నేడు బీసీ గురుకులాల్లోని బ్యాక్లాగ్ సీట్ల భర్తీ ప్రవేశ పరీక్ష 6,832 సీట్లకు 26,884 మంది దరఖాస్తులు. 1:4, 1:5 ఉండే అవకాశం ఉంది. అంటే ఇప్పటివరకు అప్లికేషన్లు. రాష్ట్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాలలో 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఉన్న బ్యాక్లాగ్ సీట్ల భర్తీ కోసం ఈరోజు ఎగ్జామ్ ఉంది. ఇందుకు సంబంధించి 109 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి ప్రకటనలో తెలిపారు. బీసీ గురుకులాల్లో 6 నుంచి 9 తరగతి వరకు మిగిలిపోయిన 6,832 బ్యాక్లాగ్ సీట్ల భర్తీ కోసం దరఖాస్తులను ఈ నెల 6 వరకు స్వీకరించారు. 26,884 మంది దరఖాస్తు చేసిరు. అడ్మిషన్ల కోసం ప్రవేశ పరీక్షను ఈరోజు ఎగ్జామ్ నిర్వహిస్తారు. అది ఉదయం 10 నుంచి 12 గంటల వరకు ఉంటుంది.
మెరిట్ ఆధారంగా సీట్ల కేటాయింపు చేపడతారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ గురుకులాల పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి ఖాళీగా ఉన్న 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి మొత్తం సీట్ల భర్తీ చేయడానికి నిర్వహించే ప్రవేశ పరీక్ష అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే అభ్యర్థులకు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని, దరఖాస్తు చేసుకున్న వారందరూ పరీక్ష హాజరు కావాలని సైదులు సూచించారు. అగ్రికల్చర్ ఫార్మసీ హాల్ టికెట్లు విడుదల. EAPCET agriculture pharmacy hall టికెట్లు విడుదలైనవి. హాల్ టికెట్లను జేఎన్టీయూ అధికారులు శనివారం వెబ్సైట్లో పొందుపరచరు. విద్యార్థులు వెబ్సైట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ను సంప్రదించి డౌన్లోడ్ చేసుకోవచ్చు. 22న ఇంజనీరింగ్ విభాగం హాల్ టికెట్లను విడుదల చేస్తారు. 27న మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్ష. తెలంగాణ మోడల్ స్కూళ్లలో సీట్ల భర్తీకి ఈ నెల 27న ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్టు ఒక ప్రకటన చేసిరు. 21న హాల్ టికెట్లు విడుదల చేస్తామన్నారు. 27న ఉదయం 10 నుంచి 12 గంటల వరకు 6వ తరగతిలో ప్రవేశాలకు, అదే రోజు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు 7 నుంచి 10 తరగతిలో ప్రవేశాలకు నిర్వహిస్తామని పేర్కొన్నారు. దరఖాస్తు చేసుకున్న వారు Telangana ms.cgg.gov.in వెబ్సైట్ను సంప్రదించి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మే నెలాఖరులోగా స్కూళ్లకు పుస్తకాలు. సర్కారు స్టూడెంట్ల కోసం 1,41,00,000 పుస్తకాలు. జిల్లాలకు పాఠ్యపుస్తకాల పంపిణీ ప్రక్రియ షురు. ఇప్పటికే 25% బుక్స్ జిల్లాలకు చేరిక. వచ్చే నెల 10 నాటికి మొత్తం పుస్తకాలు చేరేలా చర్యలు. రాష్ట్రంలో సర్కారు విద్యా సంస్థల్లో చదివే విద్యార్థులకు స్కూళ్ల రీఓపెన్ రోజే పుస్తకాలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనికి అనుగుణంగా ప్రింటింగ్ ప్రక్రియ స్పీడప్ చేసింది. మే నెలాఖరులోగా అన్ని స్కూళ్ల పాయింట్లకు అవసరమైన పుస్తకాలను అందించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ప్రింట్ అయిన పుస్తకాలను దశలవారీగా జిల్లాలోని గోదాములకు సరఫరా చేసే పనులు మొదలైనవి. రాష్ట్రంలో సర్కారు, ఎయిడెడ్ స్కూళ్లతో పాటు కేజీబీవీ, మోడల్ స్కూళ్లు, గురుకులాలు తదితర ప్రభుత్వ విద్యా సంస్థల్లో 24.43 లక్షల మంది చదువుతురు. వాటిలో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థులు ప్రభుత్వమే ఉచితంగా పుస్తకాలను సరఫరా చేస్తుంది. 2025-26 ప్రారంభం నాటికే బడుల్లో పుస్తకాలు సిద్ధం చేయాలని విద్యాశాఖ అధికారులు ఏర్పాట్లు చేస్తారు. విద్యార్థులందరికీ సుమారు 1.41 క్రోర్స్ పుస్తకాలు అవసరం. ఇప్పటికే ప్రింటింగ్ ప్రక్రియ పూర్తయింది. మే నెలాఖరులోగా పుస్తకాల పంపిణీ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. జిల్లాలకు 34 లక్షల పుస్తకాలు. జిల్లాల ఇంటర్న్లకు అనుగుణంగా పుస్తకాలను పంపిణీ చేసేందుకు చర్యలు మొదలైనవి. ఏటా మే మొదటి వారంలో జిల్లాలకు పుస్తకాల పంపిణీ చేసేవారు. కానీ ఈ ఏడాది ఏప్రిల్ నెలాఖరులోనే ఈ ప్రక్రియ ప్రారంభించారు. మొత్తం 1.41 క్రోర్స్ పుస్తకాలకు గాను ఇప్పటికే 34.36 36 lakhs పుస్తకాలు జిల్లాలకు చేరినాయి. అక్కడి నుంచి స్కూళ్ళ పాయింట్లకు చేరాల్సి ఉంది. ముందుగా దూర ప్రాంతాల్లోని జిల్లాలకు పుస్తకాలను పంపించేస్తారు. మామ్నార్, గద్వాల, వనపర్తి, నార్కల్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, నారాయణపేట, నిజామాబాద్ తదితర సుమారు 10 జిల్లాలకు 30% పుస్తకాలు జిల్లా కేంద్రానికి చేరినాయి. మే 10లోగా అన్ని జిల్లా కేంద్రాలకు పుస్తకాలు చేర్చేలా ప్లాన్ రెడీ చేశారు. మే 30 నాటికి రాష్ట్రంలోని ప్రతి స్కూల్ పాయింట్కు అన్ని పుస్తకాలు చేరేలా డిసైడ్ అయ్యారు. దీనికి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తారు. జిల్లా పాయింట్లకు చేరిన తర్వాత అక్కడి నుంచి మండల పాయింట్లకు, అటు నుంచి స్కూళ్ళ పాయింట్లకు పుస్తకాలను చేరవేయనున్నారు. మండలం, జిల్లా విద్యార్థులు ఇండెంట్ అనుగుణంగా పుస్తకాలను సరఫరా చేస్తారు. జూన్ మొదటి వారంలో బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించనుంది. ఈ క్రమంలోనే విద్యార్థులకు పుస్తకాలు అందించేందుకు ఇప్పటి నుంచే చర్యలు చేపట్టింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రాయండి, అందులో నేను విషయాలను తెలియజేస్తాను. Thank you.